ఒక్కసారైనా ఇలా పూజ చేసి చూడండి, మీ ఇంట్లో సిరి సంపదలు అద్భుతం జరుగుతుంది. దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కితే చాలు, కోరిన కోరికలను తీరుస్తాడని హిందువుల నమ్మకం. మన హిందూ మతంలో పూజలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని బాధపడతారు. మీరు చేసే పూజ వల్ల పుణ్య ఫలితం దక్కట్లేదు అంటే మాత్రం మీరు చేసే పూజలో ఏవో చిన్న తప్పులు చేస్తున్నారని అర్థం. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు తెలుసుకోవాలి. కాబట్టి వాటిని అనుసరించి పూజ చేస్తే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు తిరుగుతూ ఉంటారు. దీని ద్వారా మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో ఆరోగ్యంగా జీవిస్తారు. ఇంట్లో ఏ విధంగా పూజ చేస్తే పుణ్య ఫలితం పొందవచ్చో, పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిశలో కుదరని వారు తూర్పు దిక్కున కానీ ఉత్తర దిక్కులో కానీ నిర్మించుకోవచ్చు. పూజ చేయడానికి అనువైన సమయం బ్రహ్మముహూర్తం మరియు సంధ్యా సమయం. బ్రహ్మముహూర్తంలో పూజ చేయడం వల్ల మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్నం సమయంలో మాత్రం పూజ చేయకూడదు. మధ్యాహ్నం సమయంలో పూజ చేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో శంఖం ఒకటి. కాబట్టి పూజ గదిలో శంఖాన్ని ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పూజ గదిలో శంఖాన్ని పెట్టుకోవాలనుకునేవారు శుక్రవారం రోజున పూజ గదిలో స్థాపించడం ఉత్తమం. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. దీపం వెలిగించే ముందు నూనె పోసి తర్వాతే ఒత్తులు వేయాలి. దీపం కుందులు కింద ఒక చిన్న పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. దీపం కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు. దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి అక్షంతలు పువ్వులు వేసి నమస్కరించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గేదె నెయ్యితో దీపారాధన చేయకూడదు. దేవుని పూజలో అరటికాయ నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారట. ద్రాక్ష పండ్లను దేవుడికి నైవేద్యంగా పెడితే సుఖ సంతోషాలు కలుగుతాయి. జామ పండ్లను నైవేద్యంగా పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దాంపత్య కలహాలు తొలగిపోతాయి. దేవునికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుపెట్టుకోండి. పూజ చేసే సమయంలో వచ్చిరాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలు చదివితే సానుకూల ఫలితాలు రావు. మీ ఇంట్లోని పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. పూజ గదిలో శంఖాన్ని ఉంచితే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పూజ గది విడిగా లేనివారు పూజ గదిలో పంచముఖ హనుమంతుని ఫోటోలు పెట్టకూడదు.
వాస్తుశాస్త్రం ప్రకారం తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉంచితే ఆర్థిక సమస్యలు దూరమై సంపదలు పెరుగుతాయని నమ్మకం. ముఖ్యంగా పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. మీ ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. ప్రతిరోజు ఉదయం తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటకు నమస్కారం చేస్తూ మనసులో మీ కోరికను కోరుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆదివారం రోజున తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. ఆదివారం నాడు పొరపాటున కూడా తులసి మొక్క ఆకులను తుంచకూడదు. ఒకవేళ అలా చేస్తే మీ ఇంటికి శుభ ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజున తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకి 1000 రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందట. శుక్రవారం సాయంత్రం కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పువ్వులు క్రింద పడితే వాటిని పూజలో ఉపయోగించకూడదు. వాసన చూసిన పువ్వులను కూడా పూజకు వాడకూడదు. వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుని పూజలో వాడకూడదు. పూజ గదిలో శివలింగం ఉంటే మీ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. పెద్ద శివలింగాన్ని పూజ గదిలో పెట్టకూడదు. అలాగే పూజ గదిలో ఒక శివలింగం మాత్రమే ఉండాలి. శివలింగం పూజ గదిలో ఉంటే ప్రతిరోజు తప్పనిసరిగా అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఇంట్లో వారు ఎవరో ఒకరు తప్పనిసరిగా అభిషేకం చేయాల్సిందే. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఎవరికి పూజ చేయడం కుదరని పక్షంలో శివలింగాన్ని బియ్యం బస్తాలో పెట్టాలి. పూజ గదిలో ఉపయోగించిన పువ్వులను మరునాడు ఉదయం తప్పనిసరిగా తీసేయాలి. స్త్రీలు జుట్టు వీరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదట. అన్ని రోజుల కంటే శనివారం చేసే పూజకి చాలా శక్తి ఉంటుంది. శనివారం రోజున పెళ్ళైన స్త్రీలందరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల సమర్పించి బియ్యం పిండితో ఒక చిన్న ప్రమిదను తయారు చేసి అందులో నువ్వుల నూనె పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం వెలిగిస్తే చాలు. వెంకన్న కృప వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు రాకుండా ఉంటాయి. చాలామంది శనివారం ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండే వాళ్ళు మాత్రం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలి. మీరు ఉపవాసం ఉన్న రోజున పూజ చేయకపోతే మీరు చేసే ఉపవాసానికి పుణ్య ఫలితం దక్కదు. మల్లెపూలతో దేవుణ్ణి పూజిస్తే మీకు అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. నందివర్ధనం పూలతో శివుణ్ణి పూజిస్తే మీ జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. దేవుణ్ణి పూజ గదిలో మొగ్గలను ఉపయోగించకూడదు. ఎవరైతే దేవుని పూజలో మొగ్గలను వాడుతారో వారి చిన్నపిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తారట.
కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలనుకునే వారు సాయంత్రం పూజ చేయాలి. ఉదయం కన్నా సాయంత్రం చేసే పూజకి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే సాయంత్రం పూజ చేస్తారో వారికి ఏ కష్టాలు రాకుండా శివపార్వతులు అనుక్షణం కాపాడుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.